తెలంగాణలోని యాదగిరిగుట్ట మండలం పెదకందుకూరులోని ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ పరిశ్రమలో పేలుడు సంభవించింది. భారీ శబ్దంతో పేలుడు సంభవించడంతో కార్మికులు పరుగులు తీశారు. ఎమర్జెన్సీ సైరన్తో పరిశ్రమ యాజమాన్యం కార్మికులను అప్రమత్తం చేసింది. యాదగిరిగుట్ట మండలం పెద్దకందుకూరులోని ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ పరిశ్రమలో జరిగిన పేలుడులో ఎం కనకయ్య అనే కార్మికుడు మృతి చెందాడు. మృతుణ్ణి బచ్చన్నపేటకు చెందిన వ్యక్తిగా గుర్తించారు. మరో కార్మికుడి పరిస్థితి విషమంగా ఉంది. అతన్ని హైదరాబాద్లోని ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. ఆరోగ్యం విషమంగా ఉన్న వ్యక్తిని రామాజీపేటకు చెందిన ప్రకాష్గా గుర్తించారు. ప్రమాదంలో గాయపడిన మిగతా కార్మికులకు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నారు.
బాబు, ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ మేనేజ్మెంట్ తో పాటుగా నేను కూడా అక్కడికి అంతా కూడా అన్న అంటే అది దానికి ఎక్స్ప్లోజివ్ నేచర్ ఉంటుంది. సో దాంట్లో నార్మల్ వాటర్ టచ్ అయినా కూడా బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి మూమెంట్ ఏం చేయలేదు. ఒక వన్ అవర్ పాటు అది కూలింగ్ అయిపోయిన తర్వాతనే ఎవరికైనా అనుమతిస్తారు. కనపడలేదు. ప్రస్తుతానికి అయితే ఉంది. మనము దీన్ని సిక్స్ ఓ క్లాక్ ఎక్కారు కాబట్టి డ్యూటీకి మధ్యాహ్నం I mean lunch గురించి ten o'clock lunch time ఉంది అది. సో ఒక పది నిమిషాల ముందే కొంతమంది బయటకు వెళ్ళడం వల్ల అప్పుడు ఇన్సిడెంట్ జరిగిన కనక అంటానికి కొంచెం సీరియస్ గా ఉంటున్నారు. నెక్స్ట్ ప్రకాష్ అంటానికి కొంచెం ఇంజరీస్ కనపడుతుంది. మరి ఈ మొత్తం ఇన్డెప్త్ గా
సార్ చెప్పండి సార్. ఎక్కడికి వెళ్ళాం సార్? ఇది మన
తెలంగాణలోని యాదగిరిగుట్ట మండలం పెదకందుకూరులోని ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ పరిశ్రమలో పేలుడు సంభవించింది. భారీ శబ్దంతో పేలుడు సంభవించడంతో కార్మికులు పరుగులు తీశారు. ఎమర్జెన్సీ సైరన్తో పరిశ్రమ యాజమాన్యం కార్మికులను అప్రమత్తం చేసింది. తెలంగాణ యాదగిరిగుట్ట మండలం పెదకందుకూరులోని ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ పరిశ్రమలో జరిగిన పేలుడులో ఎం కనకయ్య అనే కార్మికుడు మృతి చెందాడు. కనకయ్యది బచ్చన్నపేటగా గుర్తించారు. మరో కార్మికుడి పరిస్థితి విషమంగా ఉంది. అతన్ని హైదరాబాద్లోని ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. ఆరోగ్యం విషమంగా ఉన్న వ్యక్తిని రామాజీపేటకు చెందిన ప్రకాష్గా గుర్తించారు. ప్రమాదంలో గాయపడిన మిగతా కార్మికులకు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నారు.
అర్జెంట్ ఏమైంది చెప్పే
మాది వేరే బిల్డింగ్, మేము వేరే బిల్డింగ్, వాళ్ళు వేరే బిల్డింగ్. ఒక బిల్డింగ్ ఒక బిల్డింగ్ వాళ్ళు వాళ్ళ సూపర్వైజర్ వాళ్ళ ఆఫీసర్స్ ఉంటారు.
Sir. C I Ramesh sir. Sir అది కంపెనీ నేను కం కన్ఫర్మ్ చెప్తాను సార్ ఇప్పుడు. అదే సార్, అది అందులో పనిచేసే వాళ్ళు అది లంచ్ టైం అయిందంట సార్. అదే టైంలో మొత్తం.
భారీ పేలుడు సంభవించింది. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే యాజమాన్యం కూడా స్పందించింది. అయితే ఈ ఘటన మొత్తం కూడా ఆ కంపెనీలో ఉన్నటువంటి గ్యాస్ లీకేజ్ అవడం వల్ల ఒక్కసారిగా ఆ రేకులు మొత్తం కూడా పైకి లేచి ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించినట్టు కూడా యాజమాన్యం చెబుతుంది. అక్కడ ఉన్నటువంటి ఆ కార్మికులు ఆందోళన వ్యక్తం చేయడం తోటి ఒక్కసారిగా ఆ ఆందోళన ఉధృత వాతావరణం నెలకొనడం తోటి స్థానిక సిఐ కూడా ఘటనా స్థలానికి చేరుకుని వెంటనే అక్కడ స్థానిక సిఐ రమేష్ కూడా వాళ్ళందరినీ కూడా ఒక చోటకి చేర్చి యాజమాన్యంతో పాటు సిఐ రమేష్ కూడా కార్మికులను ఉద్దేశించి కూడా ఇప్పటి వరకు మాట్లాడారు. అయితే ప్రమాదంలో మృతి చెందిన వారికి అదేవిధంగా గాయాలైన వారందరికీ కూడా మెరుగైన వైద్య చికిత్సలు అందిస్తాము, వారికి కుటుంబానికి కూడా నష్టపరిహారం అందిస్తామన్నట్లు కూడా చెప్పినట్లు సమాచారం ఉంది. అయితే ఈ భారీ పేలుడు సంభవించడంతో ఆ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఒక్కసారిగా ఈ పరిశ్రమ వద్ద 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 వచ్చి కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆ ఇదే విధంగా జరిగితే తమ గ్రామాల్లో ఉన్నటువంటి స్థానిక ప్రజల పరిస్థితి ఏంటనేది కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది. అక్కడ ఉన్న స్థానికుల్ని గ్రామస్తులందరినీ కూడా పోలీసులు అయితే నివారిస్తున్నారు. మీరేమీ కంగారు పడవద్దు, మేము మాట్లాడుతున్నాం, యాజమాన్యంతో మాట్లాడి తగిన చర్యలు తీసుకుంటామని కూడా స్థానిక సిఐ రమేష్ కూడా వారికి నచ్చ చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ ఘటనలో గాయపడినటువంటి కార్మికులందరినీ కూడా భువనగిరి ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. ఇందులో కనకయ్య అనే వ్యక్తి మృతి చెందడంతో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా బోర్ను విలపిస్తున్నారు. అదేవిధంగా ప్రకాష్ అనే వ్యక్తి మరొక కార్మికులు కూడా తీవ్ర గాయాలయ్యాయి. అతన్ని భువనగిరి ప్రభుత్వ ఆసుపత్రి నుంచి కూడా సికింద్రాబాద్ ప్రైవేట్ ఆసుపత్రులు కూడా తరలిస్తున్నారు. అదేవిధంగా మిగతా కార్మికులందరికీ కూడా ఇక్కడే భువనగిరి ప్రభుత్వ ఆసుపత్రిలోనే వైద్య చికిత్సలు అందిస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. ఈ ఒక్కసారిగా ఉదయాన్నే భారీ పేలుడు సంభవించడంతో ఇక్కడ కార్మికులు అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా భయాందోళనలోనే ఉన్నారు. ఇంకా ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్న స్థానికులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఆ పరిశ్రమ చుట్టూ చేరుకొని ఈ పరిశ్రమ తొలగించాలని పెద్ద ఎత్తున కూడా నినాదాలు చేస్తున్నారు. తమ ఆ గ్రామంలోకి కూడా చిన్న చిన్నగా గతంలో ఈ పరిశ్రమ అనేది ఆ ఊరికి దూరంగా ఉండేది, చిన్న చిన్నగా పరిశ్రమ మొత్తం ఊర్లోకి వచ్చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. సో ఎటువంటి అనుమతులు లేకుండా నిర్వహిస్తున్నారని చెప్పి కూడా గ్రామస్తులందరూ కూడా ఆరోపణలు వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ఈ పరిశ్రమ పైన కూడా చర్యలు తీసుకోవాలని కూడా గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. అయితే అక్కడ పెద్ద ఎత్తున ఆందోళన జరగకుండా ఎటువంటి ఉధృత పరిస్థితులు లేకుండా కూడా పోలీసులు అయితే తగిన చర్యలు తీసుకుంటున్నారు. గ్రామస్తులతో మాట్లాడి సర్ది చెప్పి ఆ వీరిపైన తగిన చర్యలు తీసుకుంటాము, ముందు ప్రశాంతంగా ఉండాలని చెప్పి కూడా గ్రామస్తులు నచ్చ చెప్తున్నారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఈ పరిశ్రమ యాజమాన్యం కూడా అక్కడికి వచ్చి కార్మికులందరినీ కూడా ముందు వైద్య చికిత్సలు అందిస్తున్నాము, తర్వాత మీతో మాట్లాడదామని కూడా చెప్పిన పరిస్థితి ఉంది. ఇంకా ఈ లోపల ఉన్నటువంటి వారి వివరాలు కూడా సేకరిస్తున్నారు. ఇంకా లోపల ఎవరైనా ఉన్నారా, ఇంకా ఎవరి పరిస్థితి ఎలా ఉందనే వివరాలను కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు వివరాలు అయితే సేకరిస్తున్నారు. ఈ ఉదయాన్నే ఇక్కడ ఈ ఎక్స్ప్లోజివ్ పరిశ్రమ లిమిటెడ్ లో ఈ పేలుడు సంభవించడంతో ఈ కార్మికులందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. లోపల ఇప్పటి వరకు కూడా లోపలికి ఇంకా ఎవరు వెళ్ళలేదు. అయితే ఇది ఇంకా దాదాపు రెండు గంటలు పట్టే పరిస్థితి కూడా కనబడుతుంది. ఎందుకంటే మొత్తం కూడా దట్టమైన పొగలు వ్యాపించడం, అదేవిధంగా లోపల మొత్తం కూడా మందుగుండు సామాగ్రి ఉండటం, అది ఎప్పుడు పేలుతుందో ఏమవుతుందో అనే భయాందోళనలో ఉన్నారు. ఆ ఈ అగ్నిమాపక సిబ్బంది కావచ్చు, పోలీసులు కూడా లోపలికి వెళ్ళడానికి కూడా కొంత జంకుతున్న పరిస్థితి ఉంది. భయపడుతూ కూడా వీళ్ళు లోపలికి వెళ్తున్నారు. ఎందుకంటే మొత్తం కూడా భారీ పేలుడు సంభవించే పదార్థాలే ఉన్నాయి లోపల. ఒకవేళ ఏదైనా అనుకోని పరిస్థితి జరిగితే ఇంకా ప్రమాదం ఎక్కువయ్యే అవకాశం ఉందని కూడా వీళ్ళు లోపలికి చాలా జాగ్రత్తగా ఆచితూచి కూడా వెళ్తున్నారు. కార్మికులందరూ కూడా ఇంకా బయటికి తీసుకొచ్చి బయట ఆవరణలోనే ఉన్నారు. లోపల మొత్తం కూడా పవర్ సప్లై నిలిపివేసి ఈ పేలుడుకు సంబంధించిన వివరాలన్నింటినీ కూడా పోలీసులు సేకరిస్తున్నారు. అశ్విని.
ధన్యవాదాలు ఈశ్వర్.
ఆ సమయంలో ఆ బిల్డింగ్లో నలుగురు ఎంప్లాయీస్ మాత్రమే పనిచేస్తున్నారు. అందరూ ఊహించినట్టుగా పదిహేను మంది ఇరవై మంది ఆ బిల్డింగ్లో లేరు. ఆ బిల్డింగ్ ఇన్ఛార్జ్ కానీ ఆ బిల్డింగ్ అదర్ టెక్నీషియన్స్ కానీ అందరూ లంచ్ టైం దగ్గర సమీపిస్తున్నందున బయటికి వచ్చేసారు.
రికార్డ్ నడుస్తుంది.
ఈ సంఘటన ఏ విధంగా జరిగింది అనేది ఇంకా నిశితంగా పరిశీలించి చెప్పగలను. ఇప్పుడే నేను, సిఐ గారు, డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ గారు బిల్డింగ్ దగ్గరికి వెళ్ళొచ్చాము. ఇంకా బిల్డింగ్ దగ్గర లోపలికి వెళ్ళటానికి ఇంకా కొంచెం కావాలి, లోపల ఇంకా కొంచెం మెటీరియల్ ఉంది, అది కూడా మొత్తం చల్లారిన తర్వాత వెళ్దామని చెప్పి సిఐ గారికి చెప్పేసి అందరం ఇటు వచ్చాము. ఇంకోటి దురదృష్టం మనం ఏంటంటే ఇప్పుడు మనం పంపించిన ముగ్గురు నలుగురులో ఫార్చునేట్ థింగ్ అదర్ ముగ్గురు ఎంప్లాయీస్ వాళ్ళకి ఎక్స్టర్నల్ మైనర్ ఇంజరీస్, వాళ్ళని హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నాము. అందరూ అనుకుంటున్నట్టు ఎక్కువ మంది వ్యక్తులు కానీ ఎవరు కానీ లేరు. సరే, ఎందుకు జరిగింది అనేది టెక్నికల్ అనాలిసిస్ మేము చేస్తాము. అందరూ సంయమనం పాటించి మాకు సహకరించాలని కోరుతున్నాము. ఆ బ్లాక్ పిఆర్డిసి నెంబర్ త్రీ అంటారు. ఆ బ్లాక్లో మేము కాంపోజిషన్ ఒక పెల్లెట్ ఫార్మ్లో చేస్తుంటాము. ఆ కాంపోజిషను ఏ విధంగా అయింది అనే దాన్ని ఒకసారి లోపలికి వెళ్ళి పరిశీలించిన తర్వాతనే నేను చెప్పగలను.